జూన్ 13వ తేదీ ఉదయం 5 గంటలకు లేచి స్నానాధికములు ముగించుకుంటుమి. 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు వైద్య నిమిత్తమై జనప్రవాహం వచ్చిపోవచ్చుండెను. అందు ఎలిజబెత్ ఇరుగు పొరుగు ఇళ్లవాళ్ళు హెచ్చుమంది. పక్క ఇంటి నుంచి ఇంటి ఒక బాల వితంతువు తన కొడుకును 6 ఏండ్ల వాడిని వైద్యమునకు కొనివచ్చెను. అతడు చాలా చురుకైన వాడు. ప్రతిదినము నేను వచ్చుచూ పోవచుండగా అందరి ఆవరణలోని పూల మొక్కల దగ్గర ఆడుకొనుచు బూషు మాస్టర్ అని పలకరించుదును. అతడు తన అమ్మగారిని ఫ్రెంచ్లో, ఈ స్వాముల వారు మొగమున రక్తం పూసుకుంటారేమి అని ప్రశ్నించాను. మనం పెట్టుకున్న ఈ బొట్టు రక్తం అనుకుంటారు వాళ్ళు, తెలియదు వాళ్ళకి, కొత్త వాళ్ళకి. అది మా బొట్టు గురించి. ఆ పిల్లవానికి వాంతుల్లో జానడేసి పాములు పడుచుండును. లక్షణములను పరిశీలించి క్యాల్కేరియా కార్బ్ 12 CH పొటెన్సీలో ఒకే మోతాదు ప్రయోగించుతుంది. తర్వాత పాములు మాయమై ఆకలి పెరిగి చెమటలు తగ్గి పిల్లవాడు ఒళ్ళు చేసెను. మరుసటి సంవత్సరం నేను వెళ్ళినప్పుడు నన్ను చూడగానే అతడు, ఓ మందుల స్వామీజీ, నా పొట్టలో పాములు పోయినవి అని చెప్పాను. మధ్యాహ్నం భోజనానంతరము రోమ్ నుండి ఎలిజబెత్కు ఒక లేఖ వచ్చెను. ఆమె పేరు లేఖ వ్రాసింది రినోస్టోమాయెల్లా అను వనిత. ఆమె రోమ్ పట్టణంలో మా వసతికై ఏర్పాటు చేసినట్ట. మేము ఆ లేఖ చదువుకుని అందరి కార్యక్రమం ప్రకారము తేదీలను అడ్రస్లను సేకరించుకుని భద్రపరుచుకుంటుమి. మధ్యాహ్నం తర్వాత లండన్ థియోసాఫికల్ సొసైటీ నుంచి పుస్తకముల పార్సిల్ వచ్చినది. ఎలిజబెత్ పైకం చెల్లించి పార్సిల్ తెచ్చి ఇచ్చాను. వర్మ ఆ పైకం తిరిగి ఆమెకు చెల్లించను. ఆమె దగ్గర నుండి రసీదు తీసుకోమని వర్మను హెచ్చరించింది. అతడు అక్కర్లేదని. తర్వాత కొన్ని మాసములకు ఆ పైకము చెల్లించలేదనియు భారతీయ స్వాముల వారు ఇట్లే చేదురనియు ఆమె వర్మకు లేఖ రాసినది.
ఎవరు
వర్మ నిశ్చేష్టుడయ్యను. అటుపైన నేను గ్రంథం పఠనంతో దినమంతా గడిపితిని. జూన్ 14 ఉదయము 6 గంటలకు లేచి మా స్నానాధికములు ముగించుకొని సరికి 9:30 గంటలైనది. రోగులకు ఔషధ సేవ పూర్తి అయ్యేసరికి మధ్యాహ్నం అయ్యాను. భారతదేశం నుండి ముఖ్యంగా విశాఖపట్నం నుండి అనేక లేఖలు వచ్చినవి. రోమ్ నగరం నుండి మమ్మ ఆహ్వానించుటకు ఎలిజబెత్కు మరి ఒక లేఖ వచ్చినది. లియేజ్లో ఎమ్మా దగ్గర నుండి కూడా ఒక పెద్ద లేఖ వచ్చినది. అతడు సోదర బృందం వారు ఒకరితోనొకరు మాట్లాడుకొనలేదట. అట్లున్నచో ఎలిజబెత్కు సంతోషము. దానికోసమే తన శిష్యవర్గం మధ్యన ఆమె నిరంతరం కృషి చేయుచుండెను. <laughs> లియేజ్లో ఎమ్మా దగ్గర నుండి కూడా ఒక పెద్ద లేఖ వచ్చినది. అతడు సోదర బృందం వారు ఒకరితోనొకరు మాట్లాడుకొనట్లేదట. అట్లున్నచో ఎలిజబెత్కు సంతోషము. దానికోసమే తన శిష్యవర్గం మధ్యన ఆమె నిరంతరము కృషి చేయుచుండును. ఎమ్మా వ్రాసిన లేఖలో నన్ను వెంటనే తీసుకురమ్మని కూడా ఉన్నది. సోదర బృందం అందరూ మాట్లాడుకొని కలిసిమెలిసి ఉన్నట్లు సంతకం పెట్టి ఒక లేఖ వ్రాసినచో నేను వచ్చేదను, లేకున్నచో లియేజ్ రాకుండానే తిరిగి భారతదేశంలోకి వెళ్ళిపోయేదను అని వ్రాయమంటిని. అట్లు వ్రాయటకు ఎలిజబెత్కి ఇష్టపడలేదు. ఎందుకంటే వాళ్ళందరూ మళ్ళీ కలుపుకోలుగా ఉంటే ఆవిడకి ఇష్టం ఉండదు. ఇష్టపడకున్నచో లోపము నీలోనే ఉంది అంటేనే. ఆమె 10 నిమిషములు ఫ్రెంచ్ భాషలో ఏమేమో గుంజుకున్నది. 2 గంటలు నాతో మాట్లాడలేదు. ఫ్రెంచ్లో ఎమ్మాకు లేఖ వ్రాసి తెచ్చి చూపినది. ఇంగ్లీష్లో కూడా వ్రాయమంటిని. ఆమె వ్రాయటకు ఇష్టపడలేదు. చివరకు వ్రాయించి సంతకం పెట్టించి తిని. నేను రెండు లేఖలను కలిపి పోస్టులో వేయించి తిని. ఆ రాత్రి ఎలిజబెత్ నిద్రపోలేదు. రాత్రి 2 గంటల వేళ నేను చదువుకొనుచుండగా బళ్ళను తలుపు తెరుచుకుని వచ్చినది. గుడ్లు ఎర్రగా ఉన్నవి. నన్ను అవమానించుట ఏమి ఉద్దేశమా అని ఆకస్మికంగా ప్రశ్నించిన. నిన్ను అనుమానించిన కదా అవమానించుట, నాకు నీపై అనుమానం లేదు, నీకే నాపై తగని అనుమానము. ఒక విషయం సూటిగా బోధపరుచుకునుము. నీ శిష్యులు నిన్ను గౌరవింపమని అన్నచో వారి మధ్య పుల్లలు పెట్టకము. ఎవరైనా మనను గౌరవించుట లేదేమో అని సందేహించినచో నాటి నుండియే వారికి మనపై అగౌరవం కలుగునని నేనంటిని. ఆమె చిరునవ్వుతో ఇట్లా అన్నది, ఎవరైనా సమాధానములకు వెతక్కునవలెను, మీకు వెతక్కున అక్కర్లేకయే సమాధానములు వస్తుండను. ఇటు సందర్భంలో మీరు మీకు కావలసిన సమాధానములు పరమగులు ఎవరైనా అదృశ్యంగా చెప్పుతుందిరా. నేను ఇట్లంటిని, ఇటు చెత్త పనులు పరమ గురువులు చేయరు.
వాళ్ళలో చాలామంది ఏంటంటే వాళ్ళకు ఏవో నిత్య జీవితంలో వచ్చేటువంటి చెత్తవి ఇవన్నీ కూడాను, ఇవన్నీ పరమగురువులు చెప్పారేమో, లేదా పరమగురువులు చెప్పినట్టు చేశారేమో అని అనుకుంటూ ఉంటారు. అది చేసిందనమాట. ఇటు సందర్భముల్లో మీకు కావాల్సిన సమాధానములు పరమగురువులు ఎవరైనా అదృశ్యముగా చెప్పుతుందిరా అందేవుడు. నేను ఇట్లాంటిని, ఇటు చెత్త పనులు పరమగురువులు చేయరు. మన బోటు చిరిగిందన్నచో కుట్టిపెట్టుటకు పరమగురువులు అక్కర్లేదని గుర్జీఫ్ చెప్పాను. ఆమె మరల ఇట్లా నేను, మీరు నా గురువుగా ఉండు, నేను నాకు కష్టము లేదు కానీ నీకే కష్టము. నాబోటి సామాన్యుడు నీ గురువు అయినచో ఏమి గౌరవం ఉండును? అదియు కాక గురువుకు మనస్సులో ఉన్న రహస్యములన్నీ విప్పి చెప్పవలను కదా. ఇట్టి పెద్ద చిక్కులు తెచ్చుకొనడం మంచిది కాదు. పొద్దుపోయినది, పోయి నిద్రింపము. అసలు చాలా
మొహమాటాలే ఉండవు.
ఏం మొహమాటం ఉండదు. జూన్ 15 ఉదయము 6:30 గంటలకు నిద్రలేచి స్నానాధికములు పూర్తి చేసుకుని కొందరు రోగులకు మందులు రాసి ఇచ్చింది. భారతదేశంలో ప్రయాణం కట్టుకు ఆరంభం చేసితిమి. పుస్తకములు, లేఖలు మునగునవి సర్దుకొని కట్టలు కట్టితిమి. భారతీయ సోదర బృందం యొక్క ఫోటోలన్నింటినీ ఆల్బమ్లో కూర్పు చేసి వర్మ ఎలిజబెత్కి అందించాను. ఆమె, నేను వరల్డ్ టీచర్ ట్రస్ట్లో పనిచేయపోవట్లేదు, నీ ఇష్టము వచ్చిన వారి కార్యక్రమం అప్పచెప్పి ఈ ఆల్బమ్ అందజేయము అని పలికి రుసరుసమనచు కిందకి పోయాను. ఆమెకు ఆ చిరాకు ఎందుకు కలిగినదో వర్మకు అర్థం కాలేదు. నేను వివరించితిని. వివిధ ప్రదేశముల్లో లెక్చర్లకు సంభాషణలకు వచ్చిన వారు సమర్పించిన సొమ్ము పెద్ద మొత్తమైనది. మందులు పుచ్చుకున్నవారు, సలహాలు స్వీకరించిన వారు అందరూ యథాశక్తి రొక్కం కవర్లో పెట్టి సమర్పణ చేసిరి. ఆ సొమ్మును ప్రతిదినము లెక్కపెట్టి నేను ఎలిజబెత్కు అందించుండేవాడిని. ఆమె డబ్బు పాపిష్టిది, నా వద్ద వద్దు అనుచుండేది. విని విని నేను స్పాంటిన్కు తిరిగి వచ్చినాడే ఇట్లాంటిని. డబ్బు పాపిష్టిది అని నీ నమ్మకమైనచో మొత్తం లెక్కపెట్టి ఎమ్మాకు అప్పచెప్పము. దానితో ఆమెకు తేళ్లును జరులను పాకినట్లయినది. నా మీద పట్టరాని కోపము, ఎమ్మా మీద చెప్పరాని ఈర్ష్య బయలుదేరినవి. నేను గ్రహింపనట్లు మొగం పెట్టి తిరుగుతుంటిని. నాకు తెలియజేయాలని ఎన్నో విధములు ప్రయత్నించి విఫలమైనది.
ఆయన అసలు స్కోప్ ఇవ్వరు కదా, అందుకని ఆ అసందర్భమైన చిరాకు కలిగి దాన్ని వర్మపై వెలిబుచ్చినది. విషయమును వివరించి వర్మను కూడా ఏమీ తెలియనట్లు నటింపమని వెంటనే. ఆనాటి మధ్యాహ్నం భోజనమైన వెనుక వర్మను తన గదిలోనికి పిలుచుకుపోయి మొత్తం డబ్బు లెక్కపెట్టి లెక్కలు చెప్పి ఒక అట్టపెట్టెలో పెట్టి వర్మకు అప్పచెప్పి, దీనితో నాకు సంబంధం లేదు, ఈ సొమ్ము ఎమ్మాకు అప్పచెప్పమని మాస్టర్ చెప్పాను. నాకు ఎమ్మాను చూచిన అసహ్యము. మనం రేపు లియేజ్ పోవచ్చున్నాము, నీవే అప్పచెప్పము. వరల్డ్ టీచర్స్ ట్రస్ట్తో నాకు సంబంధం లేదు, దాన్ని కూడా ఎమ్మాకు కట్టబెట్టుడు. ఆమెను బెల్జియం ప్రెసిడెంట్గా చేయుడు. ఇది ఎన్నాళ్ళు పనిచేయను నేను చూచెదను అని కేకలు పెట్టాను. ఆ కేకలతో కన్నీళ్లు వచ్చెను. వర్మ నా గదిలోనికి వచ్చి విషయమంతా చెప్పి ఆమె ఏడ్చున్నది అనెను. నాకు చెప్పవద్దు, నీవు కూడా కొంతసేపు సానుభూతి చూపించుము. ఈరోజు నా గదిలోనికి రావలదు, నాకు చెప్పితనని ఆమెతో చెప్పవలదు అని పంపితిని. నేను నా గదిలో నుండి బయటకు రాలేదు. ఏవో పుస్తకములు చదువుకొనుచు నోట్స్ వ్రాసుకొనుచు కాలం గడిపితిని. రాత్రి భోజనం దగ్గర అంతా నిశ్శబ్దము. ఎలిజబెత్ కోపముతో దుఃఖముతో పెద్ద పెద్ద ముద్దలు మింగుచున్నది. కొంతసేపు అయిన తర్వాత ఆ డబ్బును గూర్చి నాతో ప్రసంగింపబోయినది. నేను ఎదురుగా గోడపై ఉన్న ఆల్బర్ట్ శశి పటము చూపి, ఇది ఎన్ని సంవత్సరముల వయస్సున తీసినది, అప్పటికి నీకు అతడు పరిచయమేనా అని ప్రశ్నించింది. ఆమె శశితో తనకు పరిచయం కలిగిన నాటి నుండి గల కథలను వివరించి చెప్పినది. మీరు జెనీవాలో మాంట్రేలో కరోల్ అను ఆమెతో ఆల్బర్ట్ శశి ఉత్తర జన్మ గూర్చి ప్రసంగించితిరి. అతడు భారతదేశంలో స్త్రీ జన్మం ఎత్తబోతున్నాడనియు కొల దినముల్లో జన్మించిందని చెప్పిరి. నేను ఆ విషయం నమ్మను. ఆల్బర్ట్ శశి మరల జెనీవాలోనే జన్మించునని నా నమ్మకము. నాకు నిదర్శనములున్నవి. అతడు జెనీవాయందు ఆదరాభిమానం కలవాడు. చివరి దినముల్లో అతని భార్యా బిడ్డల బంధువర్గమును చేసిన ద్రోహం వలన అతనికి జెనీవాపై విరక్తి పుట్టెను అనెను. అందువలననే అతడు పుట్టడు. భారతదేశమున అతని కాబో తల్లిదండ్రులు నా శిష్యులే అని చెప్పి తిని. తుది దినములలో తాను ఆల్బర్ట్ శశితో పాటు విశాఖపట్నం వచ్చినప్పుడు ఆ దంపతులు అతనికి ఉపచారములు చేయుటయు వారిని గూర్చి శశితో నాకు జరిగిన సంభాషణమును చెప్పి తిని. ఆమె రోషముతో నాకు నమ్మకం లేదు అన్నది. మిగిలిన వారందరూ నమ్ముతున్నారు అని నేను సంభాషణ ముగించి భోజనం పూర్తి చేసి మేడ మీదకి పోయి తిని. నా గదిలో రాత్రి పొద్దుపోయే వరకును పుస్తక పఠనం చేసి నిద్రించి తిని.